సినిమాల ప్రపంచం ఒక మాయాజాలం. ప్రతి ఫ్రేమ్లో సృజన, ప్రతి కథలో కలలు, కథనంలో కొత్తదనం కోరుకుంటారు ప్రేక్షకులు. 2025లో ఆ మాయాజాలం మరింత మెరుస్తూ హాలీవుడ్ అలరించింది. సూపర్ హీరోలు తిరిగి పుంజుకున్నారు. పాత ఫ్రాంచైజీలు కొత్త రెక్కలు తొడిగి ఎగిరాయి. థియేటర్లు మరోసారి ప్రేక్షకులతో నిండిపోయాయి. ఇది కేవలం సినిమాల సక్సెస్ సంవత్సరమే కాదు, హాలీవుడ్ కలల పునరాగమన సంవత్సరం. మరి ఆ కథ ఏంటో తెలుసుకుందామా? Hollywood 2025 కథను మీరు చూసేయండి.
2025 హాలీవుడ్కు అద్భుతమైన సంవత్సరం. బాక్సాఫీస్ రికార్డులు ఆకాశాన్ని తాకాయి. ఆస్కార్లు చరిత్ర సృష్టించాయి. లైవ్ యాక్షన్ రీమేక్లు, సూపర్ హీరోలు, ఫ్రాంచైజీలు ఇవన్నీ ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాయి. మొత్తం బాక్సాఫీస్ కలెక్షన్లు బిలియన్లలో ఉన్నాయి. Lilo and Stitch live action movie 1.018 billion డాలర్లతో నెంబర్ 1 పొజిషన్లో ఉంది. మైన్క్రాఫ్ట్ మూవీ 955 మిలియన్ డాలర్లతో రెండవ స్థానంలో ఉంది. జురాసిక్ వరల్డ్ రీబర్త్ 869 బిలియన్ డాలర్లతో, How to Train Your Dragon live action 636 billion డాలర్లతో ఆ తర్వాతి స్థానంలో నిలిచి ఈ రీమేక్లు ఫ్రాంచైజీలకు కొత్త జీవం పోశాయి. జేమ్స్ గన్ సూపర్ మ్యాన్ 671 బిలియన్ డాలర్లతో సూపర్ హీరో రేంజ్లో టాప్లో నిలిచింది. బ్రాడ్ పిట్ F1 movie 631 billion డాలర్లతో ఆటో రేసింగ్ రికార్డు సృష్టించింది. మిషన్ ఇంపాసిబుల్ ఫైనల్ రెకనింగ్ 599 బిలియన్ డాలర్లు వసూలు చేసి Tom Cruise final entry successful అయ్యింది. జుటోపియా 2 మూవీ 296 బిలియన్ డాలర్లు వసూలు చేసి అమెరికాలో టాప్గా నిలిచింది. విక్ట్ ఫర్ గుడ్ 321 బిలియన్ డాలర్లు, ఫెంటాస్టిక్ ఫోర్ ఫస్ట్ స్టెప్స్ 274 బిలియన్ డాలర్లు, Captain America Brave New World 200 billion డాలర్లతో ఆ తర్వాతి స్థానంలో ఉన్నాయి. ఈ ఫ్రాంచైజీలు ప్రీక్వెల్స్, సీక్వెల్స్ తో డామినేట్ చేశాయి. గ్లోబల్ చైనా సినిమాని జాటు 1.898 బిలియన్ డాలర్లతో టాప్ స్థానంలో ఉంది. కానీ హాలీవుడ్ ఫోకస్ లో లీలో అండ్ స్టిచ్, మైన్ క్రాఫ్ట్ సినిమాలు డామినేషన్ చేశాయి. తాజాగా Avatar 3 Fire and Ash December 19న ప్రపంచవ్యాప్తంగా విడుదలై మొదటి వారంలోనే 450 బిలియన్ డాలర్లకు పైగా వసూలు చేసి ఫ్రాంచైజీని అత్యధిక వసూళ్లు సాధించిన ట్రైలాజీగా నిలిపింది.
ఆస్కార్ 2025లో ఆనోరా చిత్రం చరిత్ర సృష్టించింది. 97వ ఆస్కార్లో ఆనోరా 5 అవార్డులతో దూసుకుపోయింది. బెస్ట్ పిక్చర్, బెస్ట్ డైరెక్టర్గా సీన్ బేకర్, బెస్ట్ యాక్టర్స్గా మైకే మ్యాట్సన్, ఇంకా best original screenplay, best editing కేటగిరీలో అవార్డులు గెలుచుకున్నారు. ఇది ఒక independent film triumph. The Brutalist మూవీలో నటించిన Adrien Brody best actor award దక్కించుకున్నారు. ఏ రియల్ పెయిన్ మూవీలో నటించిన Kieran Culkin best supporting actor award సొంతం చేసుకున్నారు. ఎమిలియా ఫరేజ్ సినిమాలో నటించిన జో సాల్డాన్ కు బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్స్ అవార్డు గెలుచుకున్నారు. డామినికన్ కు అమెరికన్ గా ఫస్ట్ ఆస్కార్ అవార్డు. ఇక ఇతర హైలైట్స్ చూస్తే విగ్డ్, the substates కూడా ఆస్కార్ నామినేట్స్ పొందాయి. అయితే అవార్డులు మాత్రం ఆనోరాకు దక్కాయి. ఇక రికార్డుల పరంగా చూస్తే హైయెస్ట్ గ్రాసింగ్ మూవీగా ఫ్యామిలీ ఎంటర్టైనర్ బూమ్తో లిలో స్టిచ్ నిలిచింది. సూపర్ హీరో మూవీస్లో సూపర్ మ్యాన్ టాప్లో దూసుకుపోయింది. లైవ్ యాక్షన్ రీమేక్ల కేటగిరీలో HTTYD, mine craft animated ఫ్రాంచైజీలు success సాధించాయి. పెట్టిన పెట్టుబడికి వచ్చిన ప్రాపర్టీ పరంగా చూస్తే జురాసిక్ రీబర్త్ $180 బిలియన్ బడ్జెట్కు $869 బిలియన్ కలెక్షన్ సాధించి మెగా ప్రాఫిట్ మూవీగా అవతరించింది. 2025లో ఫ్యామిలీ ఫ్రాంచైజీ మూవీస్ రూల్ చేశాయి. బిలియన్ డాలర్ల క్లబ్లో 4 పైగా స్థానం సాధించాయి. ఆస్కార్లో ఇండిపెండెంట్ గా ఆనోరా సర్ప్రైజ్ విన్ కొట్టింది. రీమేక్ల ట్రెండ్లో సూపర్ హీరో సినిమాలు కొనసాగాయి. కానీ ఒరిజినల్ స్టోరీలు రైజ్ అవుతున్నాయి. మొత్తానికి 2025లో Hollywood back with a bang అని చెప్పవచ్చు. ఈ ఏడు హాలీవుడ్ మరోసారి నిరూపించింది, సినిమాలు కేవలం ఎంటర్టైన్ మాత్రమే కాదు, అవి ప్రేక్షకుల హృదయ ధ్వనులు. సక్సెస్లు, రికార్డులు, అవార్డులు ఇవన్నీ చిత్రరంగం శక్తిని చూపించాయి. కానీ అసలు విజయం మళ్లీ థియేటర్కు తీసుకువచ్చిన ఆ ఉత్సాహం, ఆ ఆనందం 2025 మనకు చెప్పిన పాఠంగా స్పష్టంగా ఉంది. కథ బలంగా ఉంటే, కథనం కొత్తగా ఉంటే సినిమా ఎప్పుడూ ఓడిపోదు. ఇక 2026కి మరిన్ని కలలతో, మరిన్ని అద్భుతాలతో సినిమా యాత్ర కొనసాగుతుందని ఆశిద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.